తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Hi, hello, నమస్తే, welcome to SumanTV. నేను రైట్. బేసిక్గా రైతులు పామ్ ఆయిల్ని ఎందుకు ఎంచుకోవాలి, దీనివల్ల వచ్చేటువంటి లాభాలేంటి, రైతులకు లాభాలతో పాటుగా నష్టాలు కూడా ఏమైనా ఉంటాయా, వీటన్నిటికి సంబంధించి మనతో మాట్లాడేందుకు డాక్టర్ శ్రీ రంగనాయకులు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. కంప్లీట్గా ఈ యొక్క పామ్ ఆయిల్కి సంబంధించి పామ్ ఆయిల్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి. బాగున్నామండి.
బేసిక్గా రైతులందరూ కూడా ఈ మధ్య కాలంలో పామ్ ఆయిల్ వైపు ఏదైతే పామ్ ఆయిల్ వైపు మరలాలి అని చాలామంది ఆలోచిస్తూ ఉన్నారు, కొందరు వెళ్తూ ఉన్నారు. బట్ రైతులు ఎంచుకోవడానికి బలమైనటువంటి రీజన్ ఏంటి
మంచి ప్రశ్న అడిగారండి. ముఖ్యంగా పామాయిల్ రైతులు ఎందుకు ఎంచుకోవాలి అంటే, మనకి మార్కెట్ అనేటువంటిది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒకటి ఉండాలి. ఏదన్నా మనకి ఏదన్నా పంట వేస్తే ఆ పంట కొనుగోలు చేయడానికి ఏదో ఒక వ్యవస్థ ఉండాలి. అంత బలమైన వ్యవస్థ ఉన్నటువంటిది ఒక పామాయిలే ఈ ప్రపంచంలో ఉన్నది, మన భారతదేశంలో ఉంది. ఇదేంటంటే వ్యవస్థ ఏంటంటే, పామాయిల్ వేయించే రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతుకి పంతొమ్మిది వందల తొంభై మూడు ఆయిల్ పామ్ చట్టం ప్రకారం వారి దగ్గర పామాయిల్ తోటలు వేయించడమే కాదు, పామాయిల్ తోట వేసిన దగ్గర నుంచి వారికి పర్యవేక్షణ ఎట్లా ఉండాలి, ఎట్లాంటి మందులు చేయాలి, ఎటువంటి ఎరువులు వేసుకోవాలి, తర్ఫీదు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి గెలలు వచ్చే సమయానికి నిర్దిష్టమైన కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి వాళ్ళకి కొనుగోలు చేసిన తర్వాత పదిహేను రోజులకి వారి యొక్క సంబంధిత బ్యాంక్ ఖాతాలో పైసలు జమ చేయడం జరుగుతుంది. తద్వారా ఈ పంట మంచి ప్రాచుర్యం పొందింది. ఏ పంటకి లేనటువంటి విశిష్టత ఉంది. ఎందుకంటే రైతు ఈ రోజున ఏదన్నా పంట వేసుకుని అమ్ముకోవాలంటే ఎక్కడ అమ్ముకోవాలనేటువంటి పరిస్థితి ఉంది. అమ్మిన తర్వాత ఆ డబ్బులు ఎప్పుడు వస్తాయో కూడా వారికి తెలియని ఈ రోజుల్లో పామాయిల్ పంట ఒక కల్పవృక్షం లాంటిది. ఖచ్చితంగా
సార్? రైతులకు మీరు ఇచ్చేటువంటి పామ్ ఆయిల్ ఏదైతే ఉందో దీనివల్ల రైతులకు ఎలాంటి బెనిఫిట్ ఉండబోతా ఉంది? మీరు ఇచ్చేటువంటి ఈ సీడ్ ఏ రకం?
మంచిదండి. మేము ఇచ్చేటువంటిది ఇక్కడ రైతులకి ఢిల్లీ లామే హ్యాష్ ట్యాగ్ ఎస్ అంటే ఈ యొక్క ఢిల్లీ లామే హ్యాష్ ట్యాగ్ ఎస్ అనేటువంటి వెరైటీ సిరాడ్ కంపెనీ, ఫ్రెంచ్ యొక్క ఫ్రెంచ్ ప్రభుత్వం యొక్క అనుబంధ సంస్థ పామిలెట్ ఉంటుంది. వారి యొక్క సంస్థ ఇచ్చేటువంటి విత్తనాల్ని రైతులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విత్తనం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే ఇది ఎత్తు ఎక్కువ పెరగదు, అంటే డ్వార్ఫ్ నేచర్ ఉంటుంది. అలాగే నీటి ఎద్దడిని తట్టుకునేటువంటి రకం. మూడోది అత్యధికంగా మనం తెలుసుకోవాల్సింది, కొన్ని రకాల తెగుళ్ళ నుంచి కూడా నీకు రెసిస్టెంట్ ఉంటుంది. అందువలన ముఖ్యంగా దీనివలన అధిక ఆదాయం కూడా, ఎక్కువ గెలలు పొంది ఎక్కువ ఆదాయానికి నాంది పలుకుతుంది. కాబట్టి ఈ వెరైటీ ఇవ్వడం జరుగుతూ ఉంది.
రైతులు ఇతర పంటల నుంచి ఈ పామ్ ఆయిల్ వైపు మరలితే వాళ్ళకు వచ్చేటువంటి లాభాలేంటి?
ఏదైనా ఒక రైతు ఇతరత్ర పంటలు వేసుకుంటే, వరి కానీ లేకపోతే ఇతరత్ర పంటలు వేసుకున్నప్పుడు ఎకరానికి ఒక మూడు నెలలకో నాలుగు నెలలకో ఒకేసారి ఆదాయం వస్తుంది.
ఉమ్.
ఆ ఆదాయం వచ్చిన తర్వాత ఎకరానికి వచ్చేటువంటి ఆదాయం ఇరవై నుంచి ముప్పై వేలు మించి ఉండదు. ఒకవేళ ముఖ్యంగా కొంతమంది రైతులకి మిర్చి వేసుకునే రైతులు, మిరప వేసుకునే రైతులు కూడా ఒక్కొక్కసారి పీక్స్కి వెళ్తుంది, ఒక్కోసారి ఆదాయం ఉండదు. పొగాకు వేశారు కర్నూలు జిల్లాలో కూడా చూసినా నిన్న, వాళ్ళకి సార్ మాకు కొనుగోలు చేయడానికి రేటు కూడా లేదు సార్ అన్నారు. కానీ పామాయిల్ అలా కాదు. ఎందుకంటే పామాయిల్ కనుక ఒకసారి వేసుకుంటే మూడు సంవత్సరాలకు అంతర పంటల్లో ఆదాయమే కాకుండా మూడు సంవత్సరాల తర్వాత కూడా అంతర పంటలు వేసుకునే అవకాశం ఉంది. అలాగే ప్రధాన పంట అయినటువంటి ఆయిల్ పామ్లో మీకు ముఖ్యంగా ఎకరానికి ఎంతో ఆదాయం వస్తుంది, ఘనమైన ఆదాయం. అది కూడా ఆదాయం ఎలా ఉంటుందంటే ప్రతి పది రోజుల నుంచి పదిహేను రోజుల పాటు ప్రతి నెలకి రెండు నుంచి మూడు దఫాలు కోసుకోవచ్చు. అలాగే సంవత్సరం పాటు కూడా ఆదాయం వస్తుంది. అలాగే అన్నిటికీ మించి మనం ఆలోచించాల్సింది ఏంటంటే, మీరు రైతు ఎవరి దగ్గరికి వెళ్ళి నేను చెయ్యి పెట్టిన డబ్బులు ఎప్పుడు వస్తాయని ఆశించకుండా ఈ ఒకేసారి వాళ్ళ యొక్క బ్యాంక్ ఖాతాలో ఏటీఎం కార్డు పెట్టుకుని వాళ్ళ డబ్బులు తీసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ పామాయిల్ పంట అంత విధంగా ఉపయోగం అని నేను చెప్తా ఉన్నాను.
సార్, ఇప్పుడు అంతర పంటల కింద చాలా రకాల పంటలు వేస్తూ ఉంటారు. ఏ రకమైనటువంటి పంటలు వేసుకోవాలి? ఎక్కువ శాతం రైతులు ఈ పామ్ ఆయిల్ వేసుకునేటప్పుడు ఎలాంటి పంటలు వేసుకుంటే బాగా దిగుబడి వస్తుంది?
మంచిదండి. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, ఆయిల్ పామ్ పంట వేసే రైతులందరూ కూడా ప్రధానంగా వరి తప్పించి ఇతరత్ర పంటలు ఏదైనా వేసుకునే అవకాశం ఉంది. అయితే ముఖ్యంగా కూరగాయలు, అలాగే మీరు అపరాలు, అలాగే మినుములు కావచ్చు, లేకపోతే కందులు కావచ్చు, మనం ఇంకా చెప్పాలంటే అన్ని రకాల పూలు కానీ ఎలాంటి పంటలన్నా దీనిలో వేసుకుని ఆదాయం పొందడానికి అవకాశం ఉంది. అయితే వేసుకునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు మాత్రం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మీరు ఈ పామాయిల్ తోట చూసినప్పుడు ఏదైతే ఉందో మొట్టమొదటి సంవత్సరం ఈ ఆకు ఎంతవరకు ఉందో అంతవరకు మీరు చూశారు కదా, రైతు మీరు వదిలేశాడు.
ఉమ్.
అంటే ఈ రైతు ఆ ఈ పరిధిలో దీని వేరు వేరు వ్యవస్థ విస్తరించి ఉంటుంది. ఈ వేరు వ్యవస్థ ఎప్పుడైతే విస్తరించి ఉంటుందో మీరు ఖచ్చితంగా ఆ పంట పూర్తిగా పామాయిల్ ఎదగడానికి ఉంటుంది, ఇతర అంతర పంటలు చేసుకోవడానికి ఉంటుంది. మొట్టమొదటి సంవత్సరం ఒక మీటరు, రెండో సంవత్సరం ఆకు పెరిగేటప్పుడు రెండు మీటర్లు, మూడో సంవత్సరం మూడు మీటర్లు కూడా మీరు గాలి వదులుకుని దాన్ని మొక్క ఎదగడానికి చేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
అలాగే చాలామంది రైతులు ఏమంటారంటే, సార్ మాకు అంతర పంటలు వద్దు, మేము ఖాళీగా పెట్టుకుంటామంటారు. అంతర పంటలు వెయ్యటం కాకపోయినా మనము పచ్చి రొట్ట ఎరువులైనటువంటి జనుము జీలుగన్న వేసుకుని మొక్కకి పూర్తిగా భూమికి కవర్ చేయాలి. ఎందుకంటే భూమి లోపల ఆర్గానిక్ మ్యాటర్ అంటే సేంద్రీయ పదార్థం ఎండకు తగిలి దానిలో ఉన్నటువంటి మైక్రో ఆర్గానిజమ్స్ అంతరించిపోయే అవకాశం ఉంది. తద్వారా భూమి యొక్క సత్తువు తగ్గిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు అంతర పంటలు వేసుకోకపోయినా ఖచ్చితంగా మీరు జనుము, జిలుగు లాంటి వేసుకుని ఈ ముందు మూడు సంవత్సరాలు వేసుకోండి. నాలుగో సంవత్సరం నుంచి లగాయతు నీడ వచ్చిన తర్వాత పెరిగేటువంటి అంతర పంటలు కొన్ని ఉన్నాయి. అంతర పంటలు ఎలాంటివి అంటే మనం మామూలుగా కోకో వేసుకోవచ్చు, లేకపోతే మీరు చెప్పేటువంటి నట్మెగ్ జాజికాయ వేసుకోవచ్చు. ఇంకా నీడ వచ్చిన తర్వాత మీరు ఏ మన మిరియాలు వేసుకోవచ్చు. అలాంటి ఎన్నో రకాల పంటలు ఉన్నాయి. అందుకోసం మీరు రైతులకి వారికి ఏ పంటలు ఇంతకుముందు వేస్తున్నారో అదే పంటలు మొక్కజొన్న వేసుకోవచ్చు, లేకపోతే కాటన్ వేసుకోవచ్చు. అలాంటి ఏ పంటన్నా వారు వేసుకునే అవకాశం ఉంది. కానీ ఒకటే ఒకటి నేను చెప్పిన ప్రకారం మొక్కకి గాలి ఆడటానికి, దాని వేరు విస్తరించడానికి మొట్టమొదటి సంవత్సరం ఒక మీటరు, రెండో సంవత్సరం రెండు మీటర్లు, మూడో సంవత్సరం మూడు మీటర్లు ఖాళీ ఉంచి మిగతా భాగంలో వంతర పంటలు వేసుకుంటే ఎంతో లాభదాయకం.
సార్, చాలామంది రైతులకి ఒక అపోహ ఉంది, కొంత డౌట్ కూడా ఉంది. సో ఎలాంటి భూముల్లో ఈ పామ్ ఆయిల్ పంట వేసుకోవాలి అన్నటువంటి చాలామంది రైతులు ఒక క్వశ్చన్ రేజ్ చేస్తాను. దీనికి మీరు ఇచ్చేటువంటి సమాధానం?
ముఖ్యంగానండి ఆయిల్ పామ్ వేసే రైతులు ఎలాంటి భూముల్లో వేసుకోవచ్చు అంటే తేలిక నుంచి మధ్యపాటి భూములు దీనికి శ్రేయస్కరం. అలాగే చాలామంది రైతులు మా దగ్గరికి వస్తూ ఉంటారు, మా దగ్గర నల్ల భూములు ఉన్నాయండి, వేసుకోవచ్చా లేదా అని అడుగుతూ ఉంటారు. ఖచ్చితంగా నీరు నిల్వ ఉండని భూములు ఏదైనా కూడా పామాయిల్ తోట వేసుకోవడానికి అనుకూలం. కొంతమంది రైతులు మన ఖమ్మం జిల్లాలో కావచ్చు, ఇతరత్ర జిల్లాల్లో ముఖ్యంగా నల్ల భూముల్లో వేసి మామూలుగా వేసేటువంటి ఎర్ర భూములు కానీ లేకపోతే ఇసుక భూముల్లో కానీ, అంటే శాండీ లోమ్స్ అంటాం, అలాంటి భూముల్లో వేసుకుని సేద్యం చేసి ఎక్కువ కూడా ఆదాయం వచ్చే రైతులు ఉన్నారు. దానికి ఏంటంటే తీసుకోవాల్సింది ముఖ్యంగా పామాయిల్ తోట వేసే రైతులు నీరు కొద్దిగా డౌట్ అనిపిస్తే నలుపక్కలా కొద్దిగా మూడున్నర అంగుళాలు ట్రెంచ్ తీసుకుంటే లోపల ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి నీరు బయటికి వెళ్ళిపోయి తద్వారా మీరు వ్యవసాయం చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మొక్క మొదల్లో మీరు ఏం చేస్తారంటే మల్చింగ్ తెలుసు కదండి. మల్చింగ్ అంటే పచ్చి రొట్ట కానీ లేకపోతే వ్యవసాయ వ్యర్థాలను కానీ వేసుకుంటే ఆ మొక్క మీకు భూమికి ఎరువు, మన భూమికి ఎరువుగా తయారవడమే కాకుండా ముఖ్యంగా భూమి లోపలికి గడ్డి పట్టకుండా ఉంటుంది. తద్వారా మీకు సేంద్రీయ పదార్థం బాగా అవడం వలన మొక్క బాగా ఏపుగా ఎదిగి మంచి ఆరోగ్యంగా ఉండటానికి ఉంటుంది.
సార్, చాలామంది రైతులకు ఉన్నటువంటి ఒక బేసిక్ డౌట్, చాలామంది భయపడుతున్నటువంటి డౌట్ ఏంటి అని అంటే, ఈ పామ్ ఆయిల్ అనేది పండిస్తాం, పంట చేతికి వస్తుంది, వచ్చిన తర్వాత దీన్ని ఎక్కడ అమ్ముకోవాలి, ఎక్కడ కంపెనీ వస్తుంది, సో మేము ఎలా అమ్ముకోవాలి అన్నటువంటి డౌట్తో చాలామంది రైతులు ఆగిపోతా ఉన్నారు, భయపడతా ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చేటువంటి సజెషన్ ఏంటి?
నేను ముందుగానే చెప్పానండి, ప్రతి కంపెనీకి కూడా ఒక జిల్లా అలాట్ చేయడం జరిగింది. ఆ నిర్దేశించినటువంటి జిల్లా ఏదైతే ఉందో ఆ జిల్లా ఆ సంబంధిత కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ పరిధిలో ఉంటుంది. ముఖ్యంగా ప్రస్తుతం మనం తీసుకున్నటువంటి జిల్లా ఏదైతే ఉందో మెదక్ జిల్లా ఏదైతే ఉందో లివ్ పామ్ రిసోర్సెస్ ప్రైవేట్ లిమిటెడ్కి కేటాయించడం జరిగింది. తద్వారా ఈ కేటాయించినటువంటి జిల్లా పరిధిలో రైతులకు ఫ్యాక్టరీ వారు ఖచ్చితంగా ఏర్పాటు చేస్తారు. అయితే ముఖ్యంగా ఫ్యాక్టరీ వచ్చేలోపు రైతులకి పంతొమ్మిది వందల తొంభై మూడు ఆయిల్ పామ్ చట్టం ప్రకారం అక్కడ ఒక్కొక్కరికి కూడా ఏదైతే కంపెనీ నిర్దేశించినటువంటి పరిసర పరిసరాల్ని ఎంచుకుని అక్కడ కలెక్షన్ సెంటర్ ఏర్పాటు చేసి ఫ్యాక్టరీ వచ్చేలోపు కనుక వారి గెలలు వస్తే ఆ గెలల్ని వారు కొనుగోలు చేసి వారు రైతులకి పేమెంట్ ప్రభుత్వం నిర్దేశించినటువంటి రేటుని ద్వారా వాళ్ళకి పేమెంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఎవరూ కూడా దీనికి అపోహ చెందాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు.
చాలా రకాల పంటలు వేస్తూ ఉంటారు. బేసిక్గా ఒక రైతు ఒకే రకమైనటువంటి పంట వేసినప్పుడు, అంటే రైతులంతా ఒకే రకమైన పంట వేసినప్పుడు ప్రభుత్వంలో రేట్ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉంటుంది. బట్ ఇప్పుడు ప్రభుత్వం ఇన్ని వేల ఎకరాలలో ఈ పామ్ ఆయిల్కి సంబంధించినటువంటి పంట వేపిస్తూ ఉన్నారు. సో ఎట్ ఏ టైం ఎప్పుడైనా రేటు తగ్గిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయా?
ప్రతి ఇతరత్ర పంటలు వేసిన రైతులు చాలాసార్లు నిరుత్సాహానికి గురవుతూ ఉంటారు. అది సర్వసాధారణం. ఎందుకంటే వారు ఎంతో ఊహించుకుంటారు మనకింత పంట వస్తుందని, కానీ అప్పుడు రేటు పలక్క ఖచ్చితంగా మనకి రైతులకి ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు రేటు లేక. దీనిలో ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఏదైతే నూనె గింజలు మనం ఈ రోజున వాడుకుంటా ఉన్నామో, నూనె మనం దిగుమతి చేసుకుంటా ఉన్నామో, మనకి మొత్తం ఏదైతే అవసరం ఏదైతే ఉందో వంద కేజీలు అవసరమైతే కేవలం నలభై మూడు కేజీలు అంటే నలభై మూడు శాతం మాత్రమే మన భారతదేశంలో ఉత్పత్తి జరుగుతూ ఉంది. మిగతా యాభై ఏడు శాతం దిగుమతి మీదే ఆధారపడి ఉన్నాం. ఎంత మాత్రం మీరు ఒకటి ఆలోచించండి, రోజు రోజుకి కూడా ప్రపంచంలో జనాభా పెరుగుతూ ఉంది, అలాగే రిక్వైర్మెంట్ కూడా పెరుగుతుంది. ప్రస్తుతం మనము ప్రప మన భారతదేశంలో కేవలం పంతొమ్మిది కేజీలు మన తలసరి ప్రతి సంవత్సరము ఒక మనిషి వాడుతూ ఉంటే, ఇతర దేశాల్లో ముప్పై, ముప్పై ఐదు, ముప్పై ఎనిమిది కేజీలు వాడుతూ ఉన్నారు. ఈ విధంగా మనం చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ప్రభుత్వం నిర్దేశించినటువంటి ఈ ప్రోగ్రాం ఏదైతే ఉందో ఎప్పటికీ కూడా తరగదు. ముఖ్యంగా మీకు ఇండోనేషియా దేశంలో బీ ఫార్టీ అనేటువంటి పథకం చెల్లుతుంది. అంటే ఏంటంటే ముఖ్యంగా లోకల లోకల్లో వాళ్ళు ప్రొడక్షన్ చేసేటువంటి ఉత్పత్తిలో నలభై శాతాన్ని, క్రూడ్ పామాయిల్లో నలభై శాతాన్ని వాళ్ళు దాన్ని బయోడీజిల్ వినియోగానికి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మనం కూడా రాబోయే రోజుల్లో అది మనకి ఎంతో అవసరం. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ అపోహ చెందాల్సిన పని లేదు. ఎందుకంటే మనకి ఆదాయం ఎంత పెరుగుతుందో మీరు చూస్తూ ఉన్నారు, ఆదాయంతో పాటు ఖర్చు కూడా పెరుగుతూ ఉంది. అందువలన రైతులు అపోహ చెందకుండా మీరు పామాయిల్ తోటలు వేసుకోవచ్చని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, బేసిక్గా మనం ఏ పంట వేసినప్పటికీ కూడా ఆ పంటలో తెగుళ్ళు కానివ్వండి, లేదంటే పురుగు లాంటివి రావడం సహజంగా జరుగుతూ ఉంటుంది. అలాంటిది ఈ పామ్ ఆయిల్కి సంబంధించి ఎలాంటి తెగుళ్ళు వస్తూ ఉంటాయి, వాటికి సంబంధించినటువంటి నివారణ ఏంటి?
మంచి ప్రశ్న అండి ఇది. ఎందుకంటే రైతులకి పంటల్లో పురుగులు కానీ తెగుళ్ళు కానీ రావడం సర్వసాధారణం. అలాగే పామాయిల్లో కూడా కొంతవరకు ఈ పురుగులు రావడానికి ముందు అవకాశం ఉంది. అదేంటంటే ముఖ్యంగా ఈ ఇక్కడ మనం మొగి పురుగు అంటాం, రైనోసెరస్ బీటిల్ అంటాం. ఇది మొట్టమొదటిసారిగా ఆశిస్తుంది. పామాయిల్ పెట్టగానే ఆశించే అవకాశం ఉంది కాబట్టి దీనికి ముందుగానే మనము చర్యలు తీసుకుంటే తక్షణం దీనికి నివారణ ఉంది. ఎందుకంటే prevention is better than cure. అంటే దీనికి సాధారణంగా చాలామంది రైతులు ముఖ్యంగా లాంబ్డా సైలోఎథ్రిన్ అని చెప్పినటువంటి ఒక మందు ఉంటుంది. ఆ పురుగు మందుని ముందుగానే మనము వేస్తే, అప్లై చేస్తే అది మనము రాకుండా ఉంటుంది. అంతకంటే ముందు కొన్ని ఇత ఇతరత్ర విధానాలు కూడా ఉన్నాయి. డాంబర్ గోళీలను ఏదైతే అంటారో మనం నాఫ్తలిన్ బాల్స్, అవి మువ్వలో పెట్టుకోవచ్చు. లేకపోతే కొన్ని గుళికల్ని లైక్ ఫోర్ ఎయిట్ గుళికలు బ్యాన్ చేశారు కాబట్టి మనం ఏదో ఒక గుళికల్ని, క్లోరోపైరిఫాస్ గుళికలు కానీ ఏదైనా కూడా మువ్వలో పెట్టుకుని దానికి గనక ఒక ఆకుల్లో మన గుడ్డలో పెట్టుకుని పలసని గుడ్డలో పెట్టుకుంటే అది కూడా నివారించుకోవచ్చు. అయితే ముఖ్యంగా కొంతమంది రైతులు కొన్ని పరిస్థితుల్లో అది మర్చిపోయినప్పుడు అది కొట్టినా కూడా వెంటనే దానికి మందు, పురుగు మందు లాంబ్డా సైలోహెత్రిన్ ప్లస్ సాఫ్ మందుని అప్లై చేసుకుంటే తిరిగి మళ్ళీ కొత్త మొగ్గు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులు ఇప్పటి వరకు పురుగు మందులు మొట్టమొదటి సంవత్సరం మీరు అనుకున్నట్టుగా కరెక్ట్గా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో మనకి ఈ పురుగున చాలా బాధపడ్డారు. తర్వాత వాళ్ళకు కూడా అర్థమైంది, మనం ముందు తీసుకుంటే ఇది చాలా పనికొస్తుందని. అలాగే తెగుళ్ళ గురించి ఆలోచిస్తే ముఖ్యంగా మువ్వకుళ్ళు తెగులు అనేటువంటి రావడానికి ఆస్కారం ఉంది. అయితే ఇది కూడా చాలా రేర్, అంటే ఎక్కడో కానీ చూడం. అది ఎందుకు అంటే మువ్వలో దగ్గర నీళ్లు పడతా ఉన్న దగ్గర దగ్గర మనం అందుకోసం దానికి ముందుగానే మనం ఏం చేస్తామంటే ఏదైతే సాఫ్ ఉందో ఆ సాఫ్ని ముందుగా ప్రతి పదిహేను రోజులకి మువ్వలో కొద్దిగా స్ప్రే చేసుకుంటూ ఉంటే అది కూడా రాకుండా నివారించుకోవడానికి ఎంతైనా అవకాశం ఉంది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.